రొయ్యలు చేపల్లో అధిక పోషక విలువలతో పాటు రైతులకు అధిక లాభాలను అందిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు రొయ్యల్లో దాదాపు మూడు రకాలు ప్రస్తుతం మార్కెట్లో ఉన్నాయి కిలో ఐదు వందల నుంచి పన్నెండు వందల వరకు ధర పలుకుతూ ఉంది రొయ్యల పెంపకంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి మేత విషయంలో నాణ్యతను నీటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి దాదాపు రొయ్యల పోషణలో కౌంట్ ఆధారంగా నిర్ధారించబడుతుంది కౌంట్ అనే కిలోకి ఎన్ని రొయ్యలు వస్తాయి అనేది ముఖ్యం మరింతగా మనం రొయ్యల పోషణ యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం నీలి విప్లవంలో భాగంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా సాగు అవుతున్నది రొయ్యల చేపల పోషణ అట్లాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వాలు చేపల సాగు చేసే రైతులకు ఇస్తున్న ప్రోత్సాహం వల్ల కూడా ఇరు రాష్ట్రాల్లో రొయ్య చేపల సాగు అధికంగా ఉంటున్నది వ్యవసాయ అనుబంధ వృత్తుల్లో చేపల పెంపకం కూడా అగ్రస్థానంలో ఉంటూ రైతులకు అధిక ఆదాయాన్ని ప్రజలకు మంచి ఆరోగ్య ప్రదాతగా రొయ్య మారటం గొప్ప విషయం నిర్వహణ విషయానికి వస్తే సొంతంగా చేసుకుంటే కూలీల ఇబ్బంది కూడా లేకుండా పోషణ చేపట్టవచ్చు మిగతా మాంసాల కన్నా రొయ్యల్లో చేపల్లో అధిక బలాన్ని ఇచ్చే విటమిన్లు ప్రోటీన్లు ఉంటాయి ముఖ్యంగా ఈ రొయ్య మంచి నీటిలో బాగా పెరుగుతాయి అట్లాగే బాగా బురద కలిగిన చిత్తడి నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు ఒక ఎకరంలో దాదాపు యాభై వేలు సాగు చేసుకోవచ్చు మనం ఇప్పుడు చూస్తున్న ఈ రైతు చేపల పోషణ చేపట్టి మంచి ఫలితాలు సాధిస్తూ ఎంతో మందికి చైతన్య వారధిగా మారాడు ఫీడ్ విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు మంచి దిగుబడి రాగలిగితే రొయ్యల సాగు రైతులకు ఒక హెక్టర్ కి పది లక్షల రూపాయల లాభం వచ్చే ఆస్కారం ఈ చేపల ఉంటుంది పడవలు వేడుకొండలు నా పేరు ఇటు ఏ రావసరం వచ్చి పాతి సంవత్సరాలు వద్దండి వ్యాపారం ఫస్ట్ ఫస్ట్లో కొద్దిగా పాతి వేలు పిల్లలు తెచ్చుకుని అలాగా ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండు వందల మంది రైతులని కంటిన్యూగా పెళ్లిచ్చి తట్టి వ్యాపారం చేసుకుంటూ వెళ్తున్నాను యాచిగా కానీ షాంపులు అట్టుకొచ్చి వచ్చి టెస్ట్ చేయించుకుని ఆ టెస్టింగ్ వచ్చి ఆ పిల్లలు వచ్చి స్టాకింగ్ చేస్తాను అండి ఆ స్టాకింగ్ చేసిన పిల్లని నా రైతులకి నేను ఆ పిల్ల ఇచ్చుకుంటూ ఉంటాను ఈ పాతి సంవత్సరం నా రైతులు నాకు అలా నాకు కూడానే ఉన్నారని కంటిన్యూ పెళ్ళిచ్చుకుండానే వెళ్తున్నానండి కాత కొంతకాలం మట్టి ఏంటంటే రైతులు ఒడిదుడుకులు పడుతున్నారండి వాతావరణం తేడా పిల్ల తేడా రేటు తేడా అన్ని రకాలుగాను జగన్మోహన్ రెడ్డి పున్ను ఇక్కడ రైతులు కూడా వెళ్ళి పాదయాపు పడి అడుగుతుందోటిగా రేటు నూట యాభై నూట డెబ్భై రూపాయల రేటుని రెండు వందల ముప్పై రూపాయలు చేశారండి ఆ చేయట వల్ల ఇప్పుడు ఇవాళ రైతులు కోన అంతా ఊపిరి పీర్చుకున్నారో శుభ్రంగా బాగానే కలిచర్ చేస్తున్నారండి ఇప్పుడు పెంచుతాం ఈ రేటు ఇలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కల్చర్ ఉన్న అని చెప్పి ఈ రేటు ఇలాగే నిలబడి ఉంటే కనుక ఎప్పుడు కొంటొంజుగా రైతులు దెబ్బ తినకుండా చేసుకుంటూ వెళ్తారని కోరుచున్నామండి ఒక రైతు వెనకాల వంద మంది బతుకుతున్నారండి ఈ వంద మందిని పెంచాలంటే ఆ రైతు పోగోాలి ఆ రైతు పోవాలంటే మార్కెట్ పోవాలండి నా వరకు ఎప్పుడైనా సరే సీడ్ బాగోలేదని కానీ రైతు పాడైపోతే మళ్ళీ పెళ్ళిస్తానండి మళ్ళీ ఆ రైతు చేత పిల్ల పెళ్ళేంతా మళ్ళీ చెరువు చేయంతాను నేను కాకినాడ నుంచి నెల్లూరు నుంచి మద్రాసు నుంచి ఎక్కడ బాగుంటే అక్కడ ల్యాబ్లో టెస్ట్ కొత్తే అనేది ఎత్తాను టెస్ట్గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటానండి ఏ రైతు అయినా సరే టెస్టింగ్ కొత్తే పిల్లలు వేసుకోండి టెస్ట్ అయితే వేయొద్దు నాకు ఏంటంటే జీరో రైతుల గురించి నేను టెస్ట్ చేసి పట్టుకొస్తున్నాను సాల్ట్ ఉన్న రైతులు యాచరిగాడికి వెళ్ళి టెస్టింగ్ చేయించుకుని తెచ్చుకుని వేసుకోండి స్టాకింగ్ అది మట్టికి మానొద్దండి ఏది ఆడెవరు ఎత్తున్నారో ఏళ్ళు ఎవరో ఎత్తున్నారో అవి ఇస్తున్నారు తెచ్చుకున్నాం వేసుకున్నామనే ఆలోచన వద్దండి పక్కగా క్వాలిటీ ఉంటే తెచ్చి వేసుకోండి క్వాలిటీ లేని తట్టుకో చేసి ఆ అయితే సరి చచ్చిపోతే పక్క రైతు చచ్చిపోవటం ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయండి అలా కాకుండా టెస్ట్ వస్తేనే వేసుకోండి నేనే పిల్ల ముగ్గురిని కూడా టెస్టింగ్ చేసి వేసుకున్నానంటే మీ రైతులు ఎందుకు టెస్టింగ్ చేసుకుపోవాలండి మీరు కూడా టెస్టింగ్ చేసుకుని వేసుకోండి పేరు కొన్నం రెడ్డి సుబ్రమణ్యం పదిహేను సంవత్సరాలుగా ఆక్వా సాగు చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు సబ్సిడీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని విద్యుత్ యూనిట్ రూపనర్కే అందించడం వల్ల ఆక్వరంగాన్ని రంగాన్ని ఆదుకునడం జరిగింది అలా ఆదుకున్నటమే కాకుండా ఆక్వ రంగ సంఘం సంబంధించి మరి అప్సడా చైర్మన్ సంస్థ నోటి ఏర్పాటు చేసి మరి రైతుకి బాధ సాధకల ప్రతిదీ కూడా మరి చెప్పుకోవడానికంటూ ఒక సంస్థను ఏర్పాటు చేసి వచ్చిన ఇబ్బందుల్ని చేయడానికి మరి ఏర్పాటు చేయడం జరిగింది అదే రంగంగా అప్సరా చైర్మన్గా మరి వడ్డీ రఘురామ్ గారిని నియమించడం జరిగింది మాకు ఏ సమస్య వచ్చినా సరే వడ్డీ రఘురామ్ గారికి చెప్పినప్పుడల్లా ఆయన తక్షణమే స్పందించి తగు చర్యలు తీసుకుని చాలా మాకు సీడ్ విషయంలో హ్యాచర్లోను ఏదైనా నాన్ టెస్టింగ్ లేని సీడ్లన్నీ కూడా క్లోజ్ చేయించి పర్మిషన్ ఉన్న హ్యాచర్లకే సీడ్ ఇచ్చేలాగా ఏర్పాటు చేసి నాణ్యమైన సీడు చాలా తక్కువ రేటుకే మినిమం ముప్పై బయసులకే నాణ్యమైన సీడ్ అంది లేక చర్య తీసుకోవడం జరిగింది ఆ రంగం చర్య తీసుకోవటం వల్ల మా రైతాంగం అంతా కూడా నిజంగా నష్టపోకుండా మంచి క్వాలిటీ సీడ్ వేసుకోగలుగుతున్నాం మరి అలా ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇదే రేటు కంటిన్యూగా ఉండాలని ఆక్వా రంగం ఎంతో అభివృద్ధి పొందటమే కాకుండా చాలామంది ఆధారపడి ఉన్నారు రంగంలో ఆక్వా రంగం చెరువు ఉండటం వల్ల మరి ప్రతి విషయంలో కూడా మరి లేబర్ కానీ అందరూ కూడా వ్యవస్థ అంతా కూడా ఆక్వా రంగం మీద డిపెండ్ అయి ఉంది పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా నా పేరు భూమిడి రవి శ్రీనివాస్ నేను ఆక్వాకల్చర్ కన్సల్టెంట్ని సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలో నేను నా యొక్క సర్వీసులు ఇస్తున్నాను రైతు సోదరులు ఈ సీడు హ్యాచరించి సీడ్ తెచ్చుకున్నప్పుడు తప్పనిసరిగా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది సీడు అత్యధిక ఉష్ణోగ్రతలోనూ అత్యల్ప ఉష్ణోగ్రతలో కూడా సీడు సర్వేవేలు అవ్వదు కాబట్టి ఖచ్చితంగా ఇరవై డిగ్రీల సెంటిగ్రేడ్ యొక్క సీడు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి కానీ హ్యాచరీల్లో కానీ రైతులు కానీ తప్పనిసరిగా ఇరవై డిగ్రీల సెంటీగ్రేటు మెయింటింగ్ అయ్యేలాగా ప్రథమంగా ఒక మంచి జాగ్రత్త తీసుకోవాలి తర్వాత మనకి ఈ వనామి మొదలైనప్పటి నుంచి కూడా బోడర్స్ అమెరికా నుంచే మనం దిగుబడి చేసుకుంటున్నాము ప్రత్యేకంగా ఎస్పిఎఫ్ టెక్నాలజీని కూడా ప్రభుత్వం వారు ప్రోత్సహిస్తున్నారు ఎస్పిఎఫ్ టెక్నాలజీ అంటే స్పెసిఫిక్ ప్యాథోజన్ ఫ్రీ టెక్నాలజీ ఈ రకమైన టెక్నాలజీ ఉన్న అటువంటి సీడ్ని కనుక రైతులు ఎంచుకుని వారికి లభ్యమే హెచ్చరిలో తీసుకుంటే ఇటువంటి వ్యాధులు బారిన పడకుండా వారు అధిక దిగుమలను చేసుకోవడానికి వీలుంటుంది